పెటాకులు రసవత్తరం ఆంధ్ర రాజకీయం రెండు వేల ఇరవై తొమ్మిదిని మేలుమలుపు తిప్పబోతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు, ఆంధ్ర భాజపా పోషించాల్సిన చారిత్రక పాత్ర. దయచేసి సావధానంగా చదవండి, మీ అభిప్రాయాలు తెలపండి. రచ వ్యాస రచయిత రాజ తరంగిణి కల్హణ, ఫేస్బుక్ నుండి సేకరణ, ఒకటవ భాగం. మొత్తం మీద ఆంధ్రాలో కుదుర్చుకున్న బలవంతపు పొత్తు నామినేషన్లకు ముందే పెటాకులయ్యేట్లు ఉంది. ఎవరి ప్రమేయంతో, ఎవరి అభ్యర్థనతో ఈ పొత్తు కుదిరిందో పరిశోధన చేసి కాలం ఖర్చు చేసుకునే కంటే అంతిమంగా ఆ పొత్తు వల్ల పైసా ఉపయోగం లేకపోగా పార్టీలు చావుదెబ్బ తినే స్థితికి చేరుకున్నాయి. ఏ పార్టీలోనూ నిజమైన చర్చలు జరిపి ఆయా రాష్ట్ర పార్టీ యావత్తు అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుని పొత్తుపై నిర్ణయం తీసుకుంటే వేరే విషయం. TDP Janasena తో పోల్చుకుంటే ఒక్క భాజపాలో అది అంతంత మాత్రమే అయినా చర్చ భాజపా సహజ లక్షణం కాబట్టి అనుకోండి, భాజపాలో మాత్రమే అది కొంత జరిగింది. దానిలో ఒంటరిగా పోటీకెళదామని విస్పష్టంగా తెలిసిపోయినా ఢిల్లీలో చక్రం తిప్పిన బాబు కోవర్టులు తాత్కాలికంగా పైచేయి సాధించి ఆంధ్ర భాజపా అభిప్రాయాన్ని ట్యాంపర్ చేసి ఫలితాలు తారుమారు చేయగలిగారు. అయినా రాష్ట్రం, పార్టీ భవిష్యత్తు దృష్ట్యా కొద్దిపాటి తిరుగుబాటు ధోరణి లాంటి అసంతృప్తి బహిరంగంగానే భాజపాలోనే బయటపడటం శుభపరిణామం. నిండా మునిగిపోకుండా ముందుగానే మేల్కొనే ధోరణికి ఇది సూచన. ఇక నేరుగా అసలు విషయాల్లోకి వద్దాం. మరోసారి TDP విద్రోహ ధోరణితో ఏమీ సాధించబోతోంది, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో నాకు అర్థమైనంత వరకు విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా భాజపాలో వచ్చిన మార్పు చెప్పుకుందాం. సోము వీర్రాజు గారు, జీవీఎల్ గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు నేరుగా బయటపడకపోయినా స్వామి పరిపూర్ణానంద గారు, అంబికా కృష్ణ గారు తమ అసంతృప్తిని, ఆగ్రహాన్ని వెళ్ళగక్కడమే కాకుండా స్వామి పరిపూర్ణానంద గారు ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి సిద్ధపడటం ఆంధ్రాలో భాజపా మోదీజీ ఓటు బ్యాంక్ బలాన్ని సూచిస్తోంది. భాజపా మోదీజీకి కాకుండా వేరే వారికి మళ్ళడానికి సిద్ధపడని ఓటు బ్యాంకు అది. అంటే hard core Bhajapa Modiji vote bank అన్నమాట.
ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర భాజపాకు ఇది ఒక శుభ సూచన. ఏలూరు చౌదరి గారి లాంటి వారిని కూడా పట్టించుకోకుండా పట్టించుకోకుండా పోవటం చాలా మందిని ఆశ్చర్యం కలిగించింది. పోనీ పొత్తు పెట్టుకున్నాక భాజపా తరఫున టికెట్లు వచ్చిన వారిని చూస్తే అది ఇంకా ఘోరంగా ఉంది. రెండు వేల పద్దెనిమిది నుండి మోదీ గారికి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి తూతు పట్టిన బాబు, తొడగొట్టిన బాలయ్య బాబు, TDP నాయకులు, వాళ్ళ మీడియా ఇప్పటికీ మోదీ గారి పట్ల చిత్తశుద్ధిగా మనస్ఫూర్తిగా మద్దతు తెలపలేకపోతున్నారు. పొత్తు కుదిరాక ఆంధ్రజ్యోతి పత్రికలో రాహుల్ గాంధీ, షర్మిలకు ప్రాధాన్యత పెరిగింది. మోదీ గారి పట్ల ఎడిటోరియల్ పేజీలో విషం వెల్లగక్కడం తగ్గలేదు, ఆగలేదు. నిన్న ఈ రోజు అంబికా కృష్ణ గారు టీవీ నైన్, సాక్షి టీవీలకు ఇచ్చిన ఇంటర్వ్యూలలో ఆంధ్ర భాజపా రెండుగా చీలిపోయిందని, అది RSS భాజపా, TDP భాజపాని రెండుగా చీలిపోయిందని, మాకు హిందీ రాదని, ఢిల్లీ నాయకత్వానికి తెలుగు రాదని, ఆ కమ్యూనికేషన్ చేయగలవారు చక్రం తిప్పారని విస్పష్టంగా చెప్పారు. ఏమాత్రం మనకు అర్థం కాని అలవాటు లేని చైనా, ఫ్రాన్స్, జపాన్ భాషలతో కూడా అద్భుతంగా కమ్యూనికేట్ చేసి సమస్యలు పరిష్కరించడంలో పైచేయి సాధించడమో చేస్తున్న మోదీ గారి పరివారానికి తెలుగు రాష్ట్రంలో జరుగుతున్నది సరిగా చేరడం లేదని అనుకోలేం. కానీ ఇవి ఆషామాషిగా గాలివాటంగా చేసిన ఆరోపణలు కానే కాదు. బాధ్యతగా, బాధగా వెలిబుచ్చిన ఆవేదనగా, రాష్ట్రం, పార్టీ శ్రేయస్సు కోరి చేసిన హితవులుగా స్వీకరించాలి. ఒకప్పటి బాలకృష్ణకు బలమైన నిర్మాత, TDP లో ఎమ్మెల్యేగా కూడా గెలిచిన అంబికా కృష్ణ గారు ఇలా చెప్పడం ఒకంత ఆశ్చర్యంతో కూడిన ఆనందదాయక పరిణామం. ఏది ఏమైనా ఇది రెండు వేల ఇరవై నాలుగు తర్వాత జరగబోయే వాటికి ఇది సూచన. స్వామి పరిపూర్ణానంద గారి ఆర్టీవీ ఇంటర్వ్యూ కూడా ఉంది యూట్యూబ్లో. ఇంతకీ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఇదేమంతా మదనం చేస్తే గానీ తేలని విషయం కానే కాదు. బాబు పోకడ తెలిసిన వారు ఎవరైనా ఇప్పుడు ఆయన వేసిన ఎత్తుగడలు ఏమాత్రం కొత్తవిగా అనిపించవు. రెండు వేల పంతొమ్మిదిలో కేఏ పాల్ చేత YCP రంగులతో అయోమయం సృష్టించాలనుకోవడం, తనకు ప్రత్యామ్నాయంగా పవన్ కళ్యాణ్ను ప్రాజెక్ట్ చేయడం, భాజపా తరఫున రెండు వేల పద్నాలుగులో గెలిచి నాలుగేళ్లు పదవులు అనుభవించిన తన కోవట్టులు రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి భాజపా తరఫున పోటీ చేయకుండా ఆపడం, ఇలాంటివెన్నో తేలాయి. అప్పటి పోస్ట్ మార్టంలో ఎంత చేసినా రాజకీయంగా బాబు ముండు మూసాడే గాని ముత్తైదువ కాలేకపోయాడు. ఆడపడుచులు క్షమించాలి, కేవలం అర్థాన్ని స్వీకరించగలరు, ఎప్పటికీ కాలేడని కూడా తేలిపోయింది. ఎవరేమనుకున్నా ఎన్ననుకున్నా ఆంధ్రాలో ఇప్పటి వరకు బాబుకు వైఎస్ఆర్ లేక జగన్ మధ్య ఎన్నికలు జరిగాయి, జరగబోతున్నాయి.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి జరుగుతున్న ఈ ముఖాముఖి పోటీలలో ఇది ఆరోది. ఇప్పటి వరకు జరిగిన ఐదు ఎన్నికల్లో బాబు రెండు సార్లు గెలిస్తే ఆయన ప్రత్యర్థులు మూడు సార్లు గెలిచారు. వైఎస్ఆర్ అండ్ సన్స్ గెలిచిన మూడు సార్లలో ఒక్క రెండు వేల నాలుగులో మాత్రమే పొత్తు ఉంది. బాబు గెలిచిన రెండు సార్లు BJP తో పొత్తులో భాగంగా గెలిచారు. రెండోసారి గెలిచినప్పుడు భాజపా బలంతో పాటు రాష్ట్రం విడిపోనే విషాదం, ఆవేదన కూడా తోడయ్యాయి. ఇప్పుడు మళ్ళీ పొత్తులో పోటీకి వెళ్తున్న రెండు వేల పంతొమ్మిదిలో చక్కదిద్దుకోవడానికి వీలైనంత చండాలంగా మోదీ గారితో సంబంధాలు చెడగొట్టుకున్న బాబు అండ్ కంపెనీ ఇప్పటికీ ఆ ధోరణి వదులుకోలేదు. మోదీజీ పట్టించుకోకపోయినా ఆయన అభిమానులు అది మర్చిపోకపోవటం, పొత్తు పెట్టుకున్నాక కూడా వారి ధోరణి మారకపోవడంతో ఓట్ల బదిలీ జరిగే అవకాశం శూన్యం. మరొక సూడో ప్రచారంతో రెండు వేల పద్దెనిమిది నుండి మోదీజీపై TDP మీడియా ఇప్పటికీ చేస్తున్న దుష్ప్రచారం అటు TDP శ్రేణుల్లోనూ వైఖరి మారలేదు. దీంతో భాజపా మోదీజీ అభిమానుల దృష్టిలో జగన్ కన్నా బాబే ప్రధాన శత్రువు. భాజపా శ్రేణుల మనోభావాలకు వెంట్రుక మాత్రం విలువివ్వకుండా ఎంపిక చేసిన భాజపా అభ్యర్థుల్లో మోదీజీని, భాజపాని దుమ్మెత్తిపోసిన వారు ఉన్నారు. కానీ నిరంతరం బాబుపై తొడగొట్టిన విష్ణువర్ధన్ రెడ్డి, జీవీఎల్ సోము వీర్రాజు గారుల వంటి వారు లేకుండా బాబు జాగ్రత్త పడ్డారు. మరొక నర్సాపురం లోక్సభ టికెట్ భాజపా ఇవ్వలేదంటూ వైల్డ్ వుల్ఫ్ మీడియా లాంటి యూట్యూబ్ ఛానళ్లలో కనీసం పది పదిహేను చర్చా కార్యక్రమాలు నడిపిస్తున్నారు. ఆ లింకులు కావాలంటే కామెంట్స్లో పెడతాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భాజపా మోదీజీ వ్యక్తిత్వ హననం చేసిన సమయంలో ఆంధ్ర భాజపాకు నాయకత్వం వహించిన కన్నా లక్ష్మీనారాయణ ఇప్పుడు TDP తరఫున సత్తెనపల్లి అభ్యర్థి. చివరికి ఇటీవల ఆయన భాజపాను వదిలేటప్పుడు చేసిన విమర్శల్ని కూడా పక్కన పెట్టి ఇప్పుడు అదే సత్తెనపల్లిలో ఆయనకు భాజపా మోదీజీ అభిమానులు ఓటేయాలని బాబుగారి శాసనం. రేపటి ఎన్నికల విజయాలను ముందే డిసైడ్ చేసింది. మరి భాజపా ఓట్లకు విలువ ఇవ్వకుండా కేవలం కేంద్ర నాయకత్వంతో మాత్రమే సంబంధాలుంటే చాలని TDP అండ్ కో భావించడానికి ప్రధాన కారణం భాజపాకు ఆంధ్రాలో అసలు బలమే లేదని, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన భాజపా హవాను అద్భుతంగా అణిచివేశామని, చివరకు RSS లో కూడా తమ కోవర్టులను విజయవంతంగా ప్రవేశపెట్టగలిగామని, ఆ టూల్స్ ఇప్పుడు ఆంధ్రాలో అటు RSS ను ఇటు భాజపాను పూర్తి స్థాయిలో నియంత్రించుతున్నామని బలంగా నమ్మడమే.
దాదాపు అది నిజమే. అయితే సమస్య వాళ్లకు అక్కడే మొదలయ్యింది. ఎలాగంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటి ఆంధ్రులకు అటు కాంగ్రెస్ పైన ఇటు TDP పైన మోహం వచ్చింది. సహజ మనస్తత్వం కలవారికి భాజపాతో కలిసి ప్రయాణించాలన్న కాంక్ష కలిగింది. దానికి తగ్గట్టే నిబద్ధత కలిగిన నాయకులు పుట్టుకొచ్చారు. పద్దెనిమిది శాతం దాకా ఓటు బ్యాంకు సాధించింది. ఈ ఆశలకు ఎప్పుడు బాబు అండ్ కంపెనీ ఉసురు తీసిందో అప్పుడే వైఎస్ఆర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటికి ప్రధాన ప్రత్యర్థిగా అవతరించారు. ఈ ఎన్నికల్లో ఓడిపోయాక వైఎస్ఆర్ స్పందన ఏమిటంటే, వాజ్పేయి హవా అండర్ కరెంట్లో ఆంధ్రాలో ఉందని, అదే తమను దెబ్బతీసిందని. అంటే ఆయనకు వచ్చిన ఎన్నికల విశ్లేషణ ప్రకారం ఆనాటికి ఆంధ్రాలో వాజ్పేయి గారి హవా బలంగా ఉంది. దాన్ని ఎదగనివ్వకుండా రెండు వేల నాలుగు వరకు బాబు అండ్ కంపెనీ ఎన్ని చేయాలో అన్ని చేశారు. అది రెండు వేల నాలుగు నాటికి వైఎస్ఆర్ వైపు గాలి మళ్ళేటు చేసింది. ఎంతసేపటికి ఎదుటి వాళ్ళను ముండల్ని చేద్దామన్న ధ్యాసే కానీ ఏం చేస్తే తాను ముత్తైదువు అవుతాడో దృష్టి పెట్టలేదు బాబు. కేవలం మంగళవారం ప్రచారంతో పని పూర్తి చేద్దామనుకోవడమే బాబు అండ్ కంపెనీ దివాళాకోరుతనానికి పెద్ద ఉదాహరణ. ఇది బాబు పతనానికి అసలు సిసలు నాంది. దీనివల్లే బాబుకు గ్రౌండ్ లెవెల్ పాపులారిటీ తగ్గిపోయింది. అదే సమయంలో ఆరోగ్యశ్రీ, ఫీ రీఇంబర్స్మెంట్ లాంటి పథకాలతో వైఎస్ఆర్ పేదల ఆశలు ఆకాంక్షలను తీర్చిన గాడ్ ఫాదర్గా రూపొందారు. రెండు వేల తొమ్మిది నాటికి ఇప్పుడు జగన్ ఎలా పూర్తి ఆత్మవిశ్వాసంతో ఒంటరిగా పోటీకి వెళ్తున్నారో అదే ఆనాడు వైఎస్ఆర్ కూడా చేశారు, గెలిచారు. ఆయన బతికుంటే తెలంగాణ విడిపోయేది కాదు. ఉమ్మడి రాష్ట్రంలో బాబు, తెలంగాణ ప్రాంతంలో కేసీఆర్ తట్టాబుట్టా సర్దుకునేవారు. కనీసం అప్పుడైనా తిరిగి ఉమ్మడి రాష్ట్రంలో భాజపా ఎదిగే అవకాశం వచ్చేది. రాష్ట్రం విడిపోయేసరికి హఠాత్తుగా విజనరీ బాబు గారికి సీనియారిటీ ఉందని, ఎంతటి సమస్యనైనా అవలీలగా పరిష్కరించే ట్రబుల్ షూటర్ అంటూ ప్రమోట్ చేశాయి ఆయన మీడియా. దానికి మోదీజీ హవా తోడయ్యింది. ఒంటరిగా పోటీ చేసిన YCP కి TDP కూటమికి ఓట్ల తేడా కేవలం రెండు శాతం లోపే. అంటే పదేళ్ల క్రితం నాడే TDP భాజపా మధ్య అగాధాలు ఏర్పడక ముందే బాబు జగన్ బలాబలాల పరిస్థితి అది. అయినా అంది వచ్చిన అంతటి అద్భుత అవకాశాన్ని ఆయన ఆయన టీం సద్వినియోగం చేసుకోలేదు. ఫాంటసీని పట్టుకు వేలాడారు. సూడో స్క్రిప్ట్ తయారు చేసుకుని మోదీజీని రాష్ట్రద్రోహిగా తయారు చిత్రీకరించి చరిత్రహీనుడిగా మిగిలిపోయారు.
ఆశాదీపం కొడిగట్టిన వేళ దింపుడు కళ్లెం ఆశతో చేస్తున్న ప్రస్తుత ప్రయత్నంతో శాశ్వత శృంగభంగం తప్పదు. స్వయంగా పవన్ కళ్యాణే తన Janasena పార్టీలో తాను నాదెండ్ల మనోహర్తో బహుముఖ పాత్రలు పోషిస్తూ పార్టీ నిర్మాణం చేయకుండా ఎన్నికల సోపానాన్ని ముగిస్తూ తనపైన తన పార్టీ పైన అట్టే ఆశలు పెట్టుకుని భంగపడొద్దని నేరుగా రుజువు చేసుకుంటున్న తరుణాన ఆయన గురించి, ఆయన పార్టీ గురించి ఎక్కువ మాట్లాడుకోవడం మన సమయం వృధా చేసుకోవడమే. ఆంధ్ర ఎన్నికల ఆటలో మా Janasena అరటిపండు కాదు, అరటి తొక్క మాత్రమే అని ఒక కరడుగట్టిన పవన్ వీరాభిమాని, Janasena క్రియాశీల కార్యకర్త నాతో చెప్పడం ఒక విషాదకర నిజం. స్వస్తి.